Hi friends, welcome to Smilishini channel. Evening time మనకు స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి, ఏదో ఒకటి తినాలి. సో మా పిల్లలైతే ఏదో ఒకటి చేయి మమ్మీ, ఏదో ఒకటి చేయి అంటే, సో నేనైతే ఆ రోజు సెలవు పెట్టుకున్నాను కాబట్టి బోండాలు అయితే వేడి వేడి బోండాలు అయితే కాల్చాను. సో దానికి కాంబినేషన్ అయితే చట్నీ కూడా చేశాను. సో మా పిల్లలైతే బోండాలు చట్నీ అయితే సూపర్గా ఉందని లొట్టలు వేసుకొని మరీ తినేస్తున్నారు చక్కగా. చూడండి వీడియోలో అయితే మా పిల్లలైతే ఒకరికొకరు కూడా తినిపించేసుకుంటున్నారు. అస్సలు కెమెరా చూడంగానే ఫుల్ వీడియో అయ్యేంతవరకు అయితే హాయ్ చెప్తూనే ఉంటారు పిల్లలైతే. సో ఇలా అయితే బోండాలు అయితే తినేశారు. ఇలా బోండాలు తినంగానే మళ్ళీ ఈవినింగ్ టైంలో అయితే మేమైతే నెల్లూరులోని బాబు ఐస్ క్రీమ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా ఫుల్ రష్ అయితే ఉంది. సో అయినా కానీ వెళ్ళిపోయాము, వెళ్ళైతే కూర్చొనేసాము. పిల్లలైతే ఇది మిల్క్ షేక్ అయితే ఆర్డర్ పెట్టారు. సో నేనైతే ఒక ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో తినేసాము. తినేసి అయితే బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక పానీపూరి బండి అయితే కనిపించింది. ఇక్కడైతే చాలా బాగుంటుంది పానీపూరి. సో పిల్లలైతే తింటున్నారు చూడండి. మా షైనీ అయితే అస్సలు పూరి పెద్దదైపోయేసరికి అసలు నోట్లో కూడా సరిపోలేదు, అయినా కానీ బలవంతంగా అయితే తింటుంది. చాలా స్పైసీ స్పైసీగా అయితే ఉందంట, తిన్నారు. సో ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.